కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. అసలు ఇది చాలా ముఖ్యమైన ఏకాదశి. ఈ రోజే ఏకాదశి దేవి పుట్టింది. ఏకాదశి అంటే ఒక అమ్మవారి స్వరూపం. ఆ స్వరూపం విష్ణుమూర్తి శరీరంలోంచి బయటకు వచ్చిన రోజు ఈ రోజు అనమాట. అంటే ఒకసారి విష్ణుమూర్తి అలసిపోయి నిద్రలో ఉండగా ఒక రాక్షసుడు ఆయన మీద దాడి చేయబోతే అప్పుడు ఆయన శరీరంలోంచి ఒక దేవతా శక్తి వచ్చి రాక్షసుడిని సంహరించింది. ఆ శక్తి పేరే ఏకాదశి. అందుకని న్యాయంగా అయితే మొట్టమొదటి ఏకాదశి ఇది అవ్వాలి, కానీ ఇంకొక దాన్ని మనం తొలి ఏకాదశి అంటూ ఉంటాం. ఈ రోజు కానీ ఏకాదశిని పాటించగలిగితే అజ్ఞాన నివృత్తి కలిగి, సంపత్సిద్ధి కలిగి, శత్రునాశనం కలిగి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని ఎన్ని ప్రయోజనాలు చెప్పారు. ఎందుకంటే ఇది ఏకాదశి దేవి పుట్టినరోజు కాబట్టి. అసలు కార్తీక మాసం అంతా పగలు ఉపవాసం చేసి రాత్రి భుజిస్తే, అంటే దాన్ని నక్తం అంటారు, అలా చేయగలిగితే ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే ఒక పూట భోజనం చేయడం. అలాగనే ఏకాదశి ఫలితం కూడా అపూర్వంగా దక్కుతుంది.